శ్రీ గణేశాయ నమః. కోడూరి వాస శ్రీ మహేష గోపతి ధ్వజ. ప్రపంచంలో ఎక్కడ ఉన్నా తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడ ఉన్నా కానీ మన కామారెడ్డి పురాతనమైనటువంటి కోడూరు ఆంజనేయ స్వామి మీదనే ఈ మంగళ నీరాజనాన్ని పాడుకుంటారు. అటువంటి కామారెడ్డి పురాతనమైనటువంటి రెండు వేల సంవత్సరాల కోడూరు హనుమంతుడు ఈ రోజు అద్భుతమైనటువంటి శిల్పకళా వైభవంతో కూడుకున్న దివ్యమైన దేవాలయంలో అడుగుపెట్టబోతున్నాడు. అటువంటి హనుమంతుడి దేవాలయం కొరకు ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి భక్తుడు కూడా ముందుకు రావాలి, వచ్చి సేవ చేసుకోవాలి. ప్రతి వాళ్ళు మన గుడి, మన ఊరు, ఇక్కడ కామారెడ్డి గుండె ఊపిరి చప్పుడే ఈ హనుమంతుడు. మనం ఇక్కడ పుట్టి వ్యాపారాలు అభివృద్ధి సాధిస్తున్నందుకు, మనం ఇక్కడ జన్మ ఎత్తినందుకు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళం మనమందరం కూడా భక్తి శ్రద్ధలో హనుమంతుడి సేవ తప్పకుండా చేసుకోవాలి. ఆ రామభక్త హనుమంతుడిని మనమందరం కూడా త్యాగమూర్తిగా మనమందరం కూడా ఆరాధన చేయాలి. ప్రతినిత్యం హనుమంతుడిని ఆరాధన చేయాలి. ప్రతి శనివారము, ప్రతిరోజు, దినదినము, నిమిష నిమిషము, సెకండ్ సెకండ్ కూడా ఈ హనుమంతుడిని ఎవరైతే సేవిస్తారో, ఆరాధిస్తారో అటువంటి వాళ్ళందరికీ కూడా రామచంద్రమూర్తి యొక్క దివ్యమైన అనుగ్రహాలతో పాటు హనుమంతుడి యొక్క అనుగ్రహాలు కలుగుతాయి. శాంతి, సుఖము, సౌఖ్యము అన్ని కొత్త జీవనంతో ముందుకెళ్తారు భక్తులందరూ కూడా. అటువంటి దివ్యమైన హనుమంత్ దర్శనం తప్పకుండా చేయండి, సేవ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.